ఏ పరిశ్రమ అయినా సరే రాష్ట్రానికి ఉపయోగపడేలా, ఆ రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడేలా ఉండాలి తప్ప కంపెనీకి ప్రోత్సాహాలు ఇచ్చి రాష్ట్ర అభివృద్ధికి అదేవిధంగా రాష్ట్ర యువతకు ఉద్యోగాలు ఇవ్వకపోతే, లేకపోతే దానివల్ల రాష్ట్రానికి ప్రజలకు నష్టమే తప్ప లాభం లేదు అనేసి కర్ణాటక రాష్ట్ర మంత్రి ప్రియాంక్ మల్లికార్జున ఖర్గే గారు స్పష్టం చేశారు. పరిశ్రమలకు ఆంధ్రప్రదేశ్ స్థాయిలో ప్రోత్సాహాలు ఇవ్వలేం, ఏ రాష్ట్రం కూడా ఇవ్వదు, అలా చేస్తే రాష్ట్రం ఆర్థికంగా సర్వనాశనం అయిపోతుందని చెప్పేసి ఆయన చాలా స్పష్టంగా మాట్లాడాడు. నిజంగానే ఆయన మాట్లాడింది ఎక్కడికైనా తప్పు కాదు. ఆయన గూగుల్ డేటా సెంటర్, అదే అదానీ గూగుల్ కలిసి డేటా సెంటర్ని ఏర్పాటు చేస్తున్నారు కదా, ఆ డేటా సెంటర్ని ఆకర్షించడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం భారీ ప్రోత్సాహాలను కూడా ఇచ్చింది. విశాఖపట్నానికి డేటా సెంటర్ వచ్చిందని చెప్తున్నారే కానీ అక్కడ అది ఏర్పాటు కావడానికి ఆ రాష్ట్ర ప్రభుత్వం ఎంత ఇచ్చిందనే విషయాన్ని ఎవరు కూడా చెప్పడం లేదు అనేసి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఎక్కడ కానీ చెప్పట్లేదు కూటమి ప్రభుత్వం ఎన్ని వేల కోట్లు ఇస్తున్నారు, ఎక్కడెక్కడ రాయితీలు ఇస్తున్నారు, దానివల్ల రాష్ట్రానికి ఎంత ఖజానా పోతుంది, అదేవిధంగా ఇంత ఖర్చు పెడుతున్నాం కదా, రిటర్న్స్ ఏమైనా వస్తున్నాయా, వీటన్నిటి కూడా పరిగణలోకి తీసుకోవడంలే. తీసుకుంటారు వాళ్ళు, కానీ ప్రజలకు చెప్పడంలే. ఎందుకంటే ప్రజల్లో మళ్ళీ వ్యతిరేకత వస్తుందని చెప్పేసి ప్రజలు చెప్పడంలే. గూగుల్ డేటా సెంటర్ కోసం ఏపీ ప్రభుత్వం ఏకంగా 22,000 కోట్ల ప్రోత్సాహాలకు గూగుల్ డేటా సెంటర్కి ప్రోత్సాహాలు ఇవ్వడం జరిగింది. 22,000 కోట్లు. ఇవి కాకుండా ఆ డేటా సెంటర్కి 25% తక్కువ ధరకి భూమిని కేటాయించింది. రాష్ట్ర జీఎస్టీలో 100% మినహాయింపు, 100% ఉచితంగా ట్రాన్స్మిషన్ అంటే పవర్ కన్జంప్షన్, అదేవిధంగా వాటర్ టారిఫ్లో 25% డిస్కౌంట్ కూటమి ప్రభుత్వం ఇచ్చింది. ఈ స్థాయిలో ప్రోత్సాహాలు ఇచ్చే పరిస్థితి ఏ రాష్ట్రానికి కూడా ఉండదు, అలాగే తమ రాష్ట్రానికి కూడా లేదు, మాకు అవసరం లేదు అనేసి అని చాలా స్పష్టంగా చెప్పాడు. ఒకవేళ అలా ప్రకటిస్తే ఒక కంపెనీ కోసం రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని నాశనం చేయడానికి ఎవరు కూడా పూనుకోరు. అలాంటి కంపెనీ రాష్ట్రానికి వస్తే ఏం లాభం? రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సర్వనాశనం చేస్తుంది అది. దానివల్ల మళ్ళీ కంపెనీ ఆ రాష్ట్రానికి వచ్చిన లాభం ఏంటి అని చెప్పేసి ఆయన ప్రశ్నించారు. డేటా సెంటర్ ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో బెంగళూరు నగరం 5వ స్థానంలో ఉంది. ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చి కూడా ఇక్కడికి ఉద్యోగాల కోసం వస్తున్నారు. అందుకే బెంగళూరు నగరం ఓవర్ క్రౌడ్ అవుతుంది అని చెప్పేసి కూడా లోకేష్ గారిని ఉద్దేశించి వ్యాఖ్యలు కూడా చేశాడు కర్ణాటక మంత్రి ఖర్గే గారు. గూగుల్ డేటా సెంటర్ వచ్చిన ఏపీ ప్రజలు ఇక్కడికే వస్తారు.